కరీంనగర్,
ఆదిలాబాద్,
ఆదిలాబాద్,
నిజామాబాద్.
నిజామాబాద్ పట్టభద్రుల నియోజకవర్గమా? పట్టభద్రుల నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం.
టోటల్ నలభై రెండు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఉంటాయి ఇలా.
మొత్తం టోటల్
నలభై రెండు,
నలభై రెండు ఎమ్మెల్యేలు ఉన్నారు,
ఆరు పార్లమెంటు.
ఆరు ఎంపీలు ఉన్నారు ఇక్కడ మొత్తంగా. రైట్, ఇది ఇట్లా ఉంది. దీంట్లో కాంగ్రెస్ నుంచి
నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి,
ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, బీజేపీ నుంచి చిన్నమైల్ అంజిరెడ్డి, ఇంకానా బి
బి బిఎస్పి నుంచి
బీఎస్పీ నుంచి ప్రసన్న హరికృష్ణ అసిస్టెంట్ ప్రొఫెసర్గా రాజీనామా చేసి వచ్చిండు.
ప్రసన్న
ప్రసన్న హరి హరికృష్ణ కదా, ఓకే.
హరికృష్ణ గౌడ్
ఈ ఈ ముగ్గురు ప్రధాన పోటీ ఉంది.
ఉన్నది. ఇలా మన కరీంనగర్ మాజీ మేయరు
ఇండిపెండెంట్గా కరీంనగర్ మాజీ మేయర్ సింగ్ ఏదో ఉంది కదా, రవీందర్ సింగ్.
రవీంద్ర సింగ్
నేను ఏ పార్టీలో ఉన్నా?
బి బీఆర్ఎస్ఏ
బీఆర్ఎస్లో ఉండు కానీ బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించలేదు. రైట్, రవీందర్ సింగ్ వీళ్ళంతా ఉన్నారు. ఇంకా ఇండిపెండెంట్లు కూడా ఉన్నారు.
ఉన్నారు. కానీ ప్రధాన పోటీ ముగ్గురు మధ్యలో. కాకపోతే ఈయన ఒక మాజీ మేయర్ కాబట్టి కొంతవరకు
రైట్, ఇప్పుడు మేము మా క్వశ్చన్ ఏంటంటే, బీసీ వాదం ఎత్తుకున్నటువంటి బీజేపీ కావచ్చు, బీసీ వాదం ఎత్తుకున్నటువంటి కాంగ్రెస్ కావచ్చు.
ఇప్పుడు నరేందర్ రెడ్డి కాబట్టి కాంగ్రెస్ పార్టీ పెట్టింది, అది బీసీ కులగణన చేసినాం, ఫార్టీ పర్సెంట్ మేము ఇచ్చామని చెప్తున్నారు.
అవును అవును,
ఇస్తే ఇక్కడ హరికృష్ణ ప్రసన్న హరికృష్ణ కాంగ్రెస్ పార్టీ
ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ కాకుండా కాంగ్రెస్ పార్టీ అయినా
కాంగ్రెస్ పార్టీ ఉస్మానియా ఇట్లా ఆయన లీడరు, తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ వేసిండు. ఆయన ఏది ఎడ్యుకేషన్ ఏది పెట్టిండు, ఏది మన ఏదైతే ట్రైనింగ్ సంబంధించి కోచింగ్ సెంటర్ పెట్టిండు.
కోచింగ్ సెంటర్.
కొంత ఫ్రీ మెంటాలిటీ మెంటాలిటీ వాస్తవానికి అర్హుడే, వాస్తవ ఎమ్మెల్సీ అర్హుడే,
ఓకే, అంటే society service mentality అన్నట్టు.
social service mentality ఆ ఈ పరిధిలో అర్హుడే.
అంటే నరేందర్ రెడ్డి కంటే అర్హుడు ప్రసన్న హరికృష్ణనే.
కాకపోతే ఏంటంటే డబ్బులు లేవు దగ్గర.
డబ్బులు లేకుండా ఈ ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది.
ఈయన ఏంటంటే పార్టీ ఫండ్ ఇచ్చిండు, ప్లస్ అలా పార్లమెంట్లో ఉన్న నలభై రెండు కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేకు డబ్బులు ఇస్తాడు, మంచి చెడు చూసుకుంటాడు నరేందర్ రెడ్డి.
ఓకే
ఇలా ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ తప్పేసినట్టే.
ఓకే,
ఎందుకంటే బీసీ వాదం చేస్తున్నప్పుడు నువ్వు ఒక్కటే పోటీ చేస్తున్నావు.
అవును, బీసీ వాదం మేము బీసీ గణన చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి వాస్తవంగా ఖమ్మం, వరంగల్, మెదక్, ఖమ్మం, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్లో ఖచ్చితంగా బీసీ అభ్యర్థి అయినటువంటి ప్రసన్న హరికృష్ణకే ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇంకో ఇది ఇది ఎందుకంటే ఈయన సోషల్ సర్వీస్ ఉంది, ఈయన పేరు ఉంది, మళ్ళీ ఏదో మామూలుగా తెలియని పేరు కాదు.
కానీ రెడ్డికి ఎందుకు ఇచ్చింది ఇక్కడ? రైట్. అట్లే బీజేపీ కూడా, బీజేపీ మేము బీసీ వాదం, బీసీలకు సపోర్ట్ అని చెప్తుంది. మేము మందకృష్ణకు సపోర్ట్ చేసి మేము ఎంఆర్పిఎస్ అంటే మాదిగల వర్గీకరణ చేస్తామని చెప్తుంది. మరి అట్లా చెప్పినటువంటి బీజేపీ చిన్నమైల్ అంజిరెడ్డి రెడ్డికి టికెట్ ఎందుకు ఇచ్చిర్రు? మరి అక్కడ బీసీలకు కూడా టికెట్ ఇవ్వాలి కదా. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు పార్టీలు కూడా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే ఇక్కడ మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ పట్టభద్ర నియోజకవర్గంలో కావచ్చు, లేదా టీచర్స్ ఎమ్మెల్సీలో కావచ్చు, బీసీలకు ఎందుకు నిలబెట్టలేదు అనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం.
ఇప్పుడు
తీన్మార్ మల్లన్న కూడా ఇక్కడ ఇక్కడ నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో బీసీలు గెలవాలంటున్నాడు. కానీ అక్కడికి పోయి ప్రసన్న హరికృష్ణకి ఎందుకు ప్రచారం చేస్తలేడు, ఎందుకు సపోర్ట్ చేస్తలేడు?
సపోర్ట్ చేశారు.
ఆయనకు కేవలం పేదవాడైనందుకేనా, డబ్బులు ఇవ్వనందుకే పోతలేడు అనేటువంటిది కూడా జనాల్లో చర్చ నడుస్తుంది.
ఇప్పుడు రెండవది, ఈ అంజిరెడ్డిని పెట్టినప్పుడు మోడీ ఓబీసీ అంటారు ఎవరు, బీజేపీలు.
అవును అవును
మేము రేపు అధికారం కోసం మొన్న ఏమన్నారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు ఏమన్నారంటే మేము బీజేపీ గెలిస్తే బీసీ సీఎం చేస్తామని చెప్పారు.
అవును
అప్పుడు ఏం చేశారు? కనీసం బీసీ సీఎం సీఎం అయ్యే పరిస్థితి లేదు.
అవును
ఉన్న శాసనసభ పక్షనేతను ఇట్లా బీసీ ఎక్కువ ఉంటా రెడ్డికి ఇచ్చారు.
రెడ్డికి ఇచ్చారు.
రాజాసింగ్కి ఇయ్యచ్చు సీనియరు
అవును, రాజ్ సింగ్కి ఇవ్వాలి,
ఉన్నారు, అలాగే ఇవ్వకుండా ఎవరు మన మహేశ్వర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి వచ్చినాడు ఆయన.
ఏలేటి మాషి రెడ్డికి. అవును,
అంతకుముందుకు ఏదో పార్టీకి ఆయన కాదు, ఆర్ఎస్ఎస్ కాదు, ఏది కాదు. ఆయన టికెట్ రాకపోతే రేవంత్ రెడ్డి గారు అడగకపోతే ఆయనకు వస్తే ఆయన ఆ డబ్బులు ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇచ్చారు బీసీలు.
అలా టికెట్ రాకపోతే ఇళ్ళకి వచ్చిండు. అవును
అంటే ఇంకోటి మళ్ళా బీసీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న బండి సంజయ్ తీసి రెడ్డికి ఇచ్చారు మళ్ళీ.
అవును, ఈ బీసీలకు ఎక్కడ న్యాయం చేస్తారు?
వీళ్ళు బీజేపీ వాళ్ళు ఏమంటారు, మేము బీసీ వాదం బీసీలు న్యాయం చేస్తామంటే ఉన్నదాన్నే పోస్టులు మీరు ఇవ్వలేకపోతున్నారు, కొత్త పోస్టులు వేస్తారు మీరు, రేపు లోకల్ పార్టీ వేయరు, ఎమ్మెల్యేకి ఇయ్యరు, ఎన్ని ఇయ్యరు, ఓన్ ఏ ఇయ్యరు, ఉన్నదాన్ని చేసారు కదా,
రాష్ట్ర అధ్యక్షుడు ఇచ్చట్లేదు. ఇప్పుడు మళ్ళీ బీసీకి కూడా ఇచ్చట్లేదు, ఈటల రాజేందర్కి వస్తుంది అంటారు కదా.
అది ప్రచారమే అది.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఈ కాంగ్రెస్ బీజేపీ అనే పార్టీలు ఓన్లీ బీసీ ముసుగులో వాడుకుంటారు, ఎవరిని బీసీలో చేసే పరిస్థితి లేరు.
ఓకే రైట్. అట్లే మనం ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ గురించి మాట్లాడుకుందాం. ఏది మెదక్, కరీంనగర్ సంబంధించి, ఆదిలాబాద్, నిజామాబాద్ సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ ఇక్కడ పోటీ చేస్తున్న పేర్లు ఐడియా ఉందన్నా?
అంటే ఇద్దరు ఇద్దరు పోటీ ఇద్దరే కదా.
ఏపీటీఎఫ్, యూటీఎఫ్ ఉమ్మడి అభ్యర్థి, అంటే ఇలా మద్దతు ఇస్తారు. ఏపీటీఎఫ్ అభ్యర్థి, యూటీఎఫ్ ఇస్తారు అనే పేరు
అవును, ఆయన పేరు అశోక్, వై అశోక్,
అశోక్ కుమారా.
అశోక్ కుమార్.
అశోక్ ఈయన ఏపీటీఎఫ్ అభ్యర్థి. కానీ నల్గొండ, ఖమ్మం, వరంగల్లో యూటీఎఫ్ అభ్యర్థికి ఏపీటీఎఫ్ మద్దతు ఇస్తుంది. అక్కడ మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్లో అశోక్ ఏపీటీఎఫ్ అభ్యర్థికి యూటీఎఫ్ మద్దతు ఇస్తుంది.
అదే రెండు రెండు వామపక్ష
ఒకరికొకరు పరస్పరం వామపక్ష సంబంధించి భావజాలం, పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్, అట్లా ఈ వామపక్ష భావజాలం ఉన్నటువంటి ఈ ఆర్గనైజేషన్స్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు.
చెరవటి పోటీ చేసుకుంటారు ఉన్నాయి.
తద్వారా బయటపడే అవకాశాలు ఉన్నాయి. బలమైన సంఘాలు కాబట్టి బయటపడే అవకాశం ఉంది.
భయమయ సంఘాలు ఉపాధ్యాయుల కోసం పోరాటం చేసే సంఘాలు, ఏదో డబ్బుల కోసము పదవి కోసం చేసే సంఘాలు కాదు ఇవి.
కాదు కమిట్మెంట్. ఏపీటీఎఫ్ ఒక్క ఓటు బయటకు పోదు, నువ్వు లక్ష రూపాయలు ఒక ఓటుకి ఇస్తానా, యూటీఎఫ్ ఒక్క ఓటు బయటకు పోదు, లక్ష రూపాయలు ఇస్తానా.
పోదు.
ఇక ఏం చేసుకుంటారా?
బీజేపీ వాళ్ళు మేము డబ్బులు పెట్టుకుంటామంటారు.
బీజేపీ వాళ్ళు డబ్బులు పెట్టి కొంటారట. ఎవరికి కొంటారు? మీరు ఏమన్నా సంతల సరుకులా లేకపోతే నిజంగా బయట ఓటర్లా, టీచర్ల వాళ్ళు?
ఇప్పుడు ఇన్ ఈ ఈ పట మన ఈ ఉపాధ్యాయుల మన మల్లన్న ఎవరు మద్దతు లేదు.
దీంట్లో తీన్మార్ మల్లన్న మరి వచ్చి ఈ అశోక్ బీసీ అనా, అశోక్ ఏపీటీఎఫ్ అభ్యర్థిగా ఉన్నటువంటి టీచరు ఎమ్మెల్సీ అభ్యర్థి, ఈయనకు మరి తీన్మార్ మల్లన్న వచ్చి మద్దతు ఇవ్వాలి కదా,
బీసీ బీసీ కారణం డబ్బులు లేవు.
మద్దతు ఇవ్వాలి, ఇస్తలేడు. ఎందుకు మరి ఈయన డబ్బులు ఇస్తలేడా అని వస్తలేడా ఏందో అంటే, తీన్మార్ మల్లన్నకు బీసీలు అంటే ఓన్లీ నల్గొండ, ఖమ్మం, వరంగల్లో బీసీలేనా, ఇంకా వేరే జిల్లాలలో రాష్ట్రంలో బీసీలు కాదా?
రాష్ట్ర
వాస్తవంగా మరి
రెండు మనం రెండు అనుకోవాలి, డబ్బుల బీసీలు కావాలన్నా పేద బీసీలు కావాలన్నా.
బీసీలల్లో ఎవరు కావాలో తెలుసుకోవాలి తీన్మార్ మల్లన్న, లేదా తీన్మార్ మల్లన్న తోటి ఉండేటోళ్ళు తెలుసుకోవాలి.
అవును,
బీసీలు బీసీలు రెండు రకాలు తీన్మార్ మల్లన్న దృష్టిలో బీసీలు రెండు రకాలు. ఒకటి డబ్బున్న బీసీలు, డబ్బు లేని బీసీలు. డబ్బు లేని వీళ్ళు అవసరం లేదు తీన్మార్ మల్లన్నకు, వీళ్ళే అవసరం. నిజంగా వీళ్ళు అవసరం ఉంటే ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గంలో హరికృష్ణకు, ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేయాలి, టీచర్ ఎమ్మెల్సీలో అశోక్కు సపోర్ట్ చేయాలి, అట్లాగే ఇక్కడ ఇక్కడ ఒకరికి సపోర్ట్ చేయాలి నల్గొండలో, ఇద్దరికి సపోర్ట్ చేస్తాం.
సపోర్ట్ చేయాలి. అవును,
మా వాళ్ళు ప్ర ప్రథమ ప్రాధాన్యత ఓటు ఈయనకి వేపిస్తే సెకండ్ ఆయనకి వేపిస్తే ఏం వేపిస్తాం అది.
డబ్బుల కోసం అయిపోతుంది అంతే.
కాబట్టి ఇక్కడ కూడా యూటీఎఫ్ మద్దతుతోటి అట్లాగే ఇంక ఇరవై సంఘాలు ఏపీటీఎఫ్ అభ్యర్థి అశోక్ ఇచ్చారు కాబట్టి ఎవరేం చేసినా మళ్ళీ అశోక్ అక్కడ గెలిచే అవకాశం.
ఇక్కడ ఈ మూడు ఎన్నికలలో నల్లగొండ సంబంధించిన పార్లమెంట్ నల్లగొండ ఉపాధ్యాయ ఎన్నికలు నర్సిరెడ్డి గెలిచే అవకాశం ఉంది. అక్కడ ఉపాధ్యాయ సంఘం నుంచి అశోక్ గెలిచే అవకాశం ఉంది. పట్టభద్రుల ఇట్లా ఈ రోజు వరకు అయితే మాత్రం హరికృష్ణకి అవకాశం ఉంది. ఈ ఈ రోజు రేపు ఏమైనా డబ్బులు బీజేపీలు కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా వంచితే చెప్పలేం, కానీ ఈ రెండు ఈ మూడు ఉపాధ్యాయ సంఘాలు అయితే వీళ్ళకు అవకాశాలు ఉన్నాయి.
ఓకే.